కార్తీక పురాణము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. కేదారేశ్వర వ్రతము. జనక మహారాజా, కార్తీక వ్రతాలలో కేదారేశ్వర వ్రతం పుణ్యప్రదమైన వ్రతం. పరమేశ్వరుని అత్యంత ప్రీతిదాయకమైన వ్రతం. భోలాశంకరుడైన ఆ పరమేశ్వరుడు ఈ వ్రతం ద్వారా తన కరుణా కటాక్షాల వలన అపారమైన సిరి సంపదలను, సకల శుభాలను ప్రసాదిస్తాడు. స్వామిని ఆరాధించి మనస్సులో గల కోరికలను ఆయనకు నివేదిస్తే తప్పక నెరవేరుస్త నెరవేరుతాయి. మొదట పార్వతీదేవి ఈ వ్రతాన్ని ఆచరించడం వలననే శివుని శరీరంలో సగ భాగాన్ని పొంది అర్ధనారీశ్వర అర్ధనారీశ్వరి అయింది. ప్రథమ ప్రమద గణాల కైవార నీరాజనాలను అందుకోగలిగింది. అది ఏ విధంగా అంటే, మహేశ్వరుడు పార్వతిని వివాహమాడి కైలాసానికి వచ్చాడు. సుర గరుడ కిన్నెర గణాలు, నార నారద తుంబురు తుంబురులు, యక్ష గంధర్వాదులు, ప్రమద గణాలు అందరూ కలిసి స్వాగతం పలికారు. గృచా ఘృతాచి, తిలోత్తమ, ఊర్వశి, రంభ మొదలైన వారంతా చూడ చక్కగా నృత్యం చేశారు. నారద తుంబురాదులు వారి అపూర్వ గానంతో పరమేశ్వరుని కీర్తించారు. అక్కడకు చేరుకున్న వారిలో ఓ ఏ ఒక్కరూ పరమేశ్వరునికి నమస్కరించలేదు. భృంగి బాగా ఆలోచించి ఆ అపూర్వమైన రీతిలో వినోద ప్రధానంగా నాట్యం చేశాడు. అక్కడ ఉన్న ఉన్న వారంతా ఆనంద పరవశులయ్యారు. పరమేశ్వరుడు తన వద్దనే ఉన్న పార్వతిని వదిలిపెట్టి లేచి వచ్చి భృంగిని వెన్ను తట్టి మరీ మెచ్చుకున్నాడు. అదే సమయంలో అక్కడి వారంతా శివుడికి నమస్కార నమస్కారాలు చేశారు. తనను ఒక్కదానిని వెలివేసినట్టుగా వదిలిపెట్టే పెట్టేయడం, అంతా శివుని చుట్టూ చేరడం పార్వతి మనస్సుకి కష్టం కలిగించింది. అసలు దీనికంతటికీ కారణం ఏమిటని పార్వతి శివుడిని ప్రశ్నించింది. దేవి, పరమార్థాన్ని ఆశించే భక్తులు నీ వలన ఏమీ ప్రయోజనం లేదని ఆ విధంగా చేశారు అని చెప్పాడు పరమేశ్వరుడు పార్వతికి. పరమేశ్వరుడికి ఇల్లాలివైన ఇల్లాలినైనానని ఆలోచించకుండా తన అయోగ్యతను తెలియజేసిన దుస్థితిని ఏ విధంగానైనా తొలగించుకోవాలని అనుకున్నది పార్వతి. అడవులకు వెళ్ళి తపస్సు ప్రారంభించింది.
కొంత కొంతకాలం గడిచినాక సిద్ధుడి రూపంలో శివుడు ఆ వైపుగా వచ్చాడు. కోరిక పట్ల వ్యామోహంతో ఏకాగ్రతను సాధించలేకుండా నువ్వు ఎంతకాలం తపస్సు చేసినా ఏమీ ప్రయోజనం పొందలేవు. ఇది కార్తీక మాసం. భోళాశంకరుడైన ఈశ్వరుడు కేదారేశ్వరుడన్న పేరుతో భక్తులను ఉద్ధరిస్తాడు. దీనినే కేదారేశ్వర వ్రతం అంటారు. ఈ వ్రతం చేసేవాళ్ళు నిష్ఠతో భక్తితో స్వామిని ఆరాధిస్తూ తన కోరికను విన్నవించుకుంటే అవి నెరవేరుతాయి, ప్రతిష్ట ప్రగతి కూడా సిద్ధిస్తాయి అని చెప్పి అంతర్ధానమైనాడు. సిద్ధుడు చెప్పిన ప్రకారంగా పార్వతి తన కోరికను పరమేశ్వరునకు నివేదించుకుంటూ కేదార వ్రతమును చేసి శివునిలో సగ సగ శరీర సగం శరీరాన్ని పొంది పరమేశ్వరుని అర్ధాంగి అయ్యింది. దీనినే కేదారేశ్వర వ్రతం, కార్తీక నోము అంటారు. ఈ కార్తీక మాసం నాలుగు సోమవారాల్లో మూడవ సోమవారం కార్తీక పూర్ణిమ ప్రసిద్ధమైనది, సిద్ధిప్రదాయకమైనది. మూడవ సోమవారము మరియు కార్తీక పూర్ణిమ ప్రసిద్ధమైనది, సిద్ధిప్రదాయకమైనది. మహారాజా, ఈ వ్రతమాచరించి సమ్మ సంపన్నమైన ఒక కుటుంబ కథను చెబుతాను విను. పూర్వకాలంలో వారణాసిలో ఒక నిరుపేద వర్తకుడు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు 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 చిన్నవాడు. పెద్ద కుమార్తె భగీరథి, చిన్న కుమార్తె భాగ్యవతి, కుమారుడు భగీరథుడు. ఆ వైశ్య దంపతులు తమ సంతానంతో ప్రొద్దు గడపడమే దుర్భర దుర్భరంగా బ్రతికే బ్రతుకుతుండేవారు. ఆడపిల్లలిద్దరూ అడ అడవికి వెళ్ళి కట్టెలు ఏరుకుని ఏరుకుని వచ్చి వాటిని గ్రామంలో అమ్మి ధనం తీసుకువచ్చేవాళ్ళు. ఆ కుటుంబం ఆ ధనంతోనే జీవితం సాగిస్తుండేది. భగీరథి భాగ్యవంతుడు కట్టెలు ఏరుకోవడానికి అడవికి వెళ్ళి వస్తూ దారిలో ఒక మర్రి చెట్టు నీడలో జరుగుతున్న కేదారేశ్వర వ్రతాన్ని చూశారు. వ్రత విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. భక్తి ప్రధానమైన చెప్ భక్తి ప్రధానమని చెప్పగా విన్ విన్నారు. అక్కడే ఒక చెట్టు కింద కూర్చొని పూజ చేసి ఇంటికి తిరిగి వచ్చారు. ఆ రోజున వారి కట్టెలకు ధర ధనం ఎక్కువ వచ్చింది. అదంతా కేదారేశ్వరుని కరుణాకటాక్షమే అని గ్రహించారు. ఆ ఆడపిల్లలు తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పారు. కేదారేశ్వర వ్రతం ఇంట్లో చేసుకుందామని తల్లిదండ్రులను అడిగారు. బిడ్డలారా, పూజా ద్రవ్యాలకు, దీ ధూప దీపాలకు, నైవేద్యాలకు ఖర్చు చేయడానికి తగినంత సొమ్ము వరకు సొమ్ము మనకు లేదు కదా. ఆ దేవుడికి కరుణ కలిగినప్పుడు తప్పకుండా చే చేసుకుందాం అన్నారు. అలా కాదు, భక్తి మాత్రమే ప్రధానం అన్నారు. ఆ దేవుడు మనకు అనుగ్రహించిన విధంగానే చేసుకుంటాం అన్నారు. అక్కా చెల్లెళ్ళు అక్కా చెల్లెళ్ళు తల్లిదండ్రులు అంగీకరించారు. ఆ రోజున ఉదయాన్నే గంగా నదికి వెళ్ళి తలస్నానం చేశారు. పచ్చి మంచినీళ్లు కూడా తీసుకోకుండా ఉపవాసం ఉన్నారు. కేదారేశ్వరునికి నమస్కరిస్తూ నమస్కరించుకున్నారు. అడవికి పిల్లలు ఏరుకో పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళారు. వస్తూ వస్తూ దారిలో మర్రి చెట్టు ఆకులు, మర్రి మర్రి పళ్ళు, మర్రి ఊడలు కోసుకు తెచ్చుకున్నారు. సాయంత్రం ఇంటి ముందు ఇంటి ముందర ముగ్గులు తీర్చిదిద్దారు. పూజ చేయడానికి వే వేదికను ఏర్పాటు చేసుకున్నారు. పరమేశ్వరుడి చిత్రపటాన్ని పెట్టుకున్నారు. గణపతికి నమస్కరించుకున్నారు. పరమేశ్వరుని పూజించారు. స్వామి, మేము నిరు నిరుపేదలం. ఈ మర్రి ఆకులనే తమలపాకులని భావించు. ఈ మర్రి కాయలనే వక్కలని అనుకో. ఈ మర్రి పళ్ళనే బుర్రెలు అని భావించి బూరెలు బూరెలు అని భావించి స్వీకరించు. ఈ మర్రి ఊడలే తోరణాలు తోరణాలను తోరణాలనుకో అని పరమేశ్వరునికి వాటిని నివేదించారు. పూజ పూర్తి చేసుకుని తీర్థం తీసుకున్నారు. చంద్రోదయాన్ని చూసి చల్లగా చూడు తండ్రి చల్లగా చూడు తండ్రి అని మొక్కుకున్నారు. ఆ తరువాత పుల్లలను అమ్ముకుని నూకలు తెచ్చుకోవాలనుకుని బయలుదేరారు. తమ తట్టలోని పుల్లలు బంగారు పుల్లలై కనిపించడంతో అంతులేని ఆశ్చర్యానందాలను పొందారు. ఆ బంగారు పుడకలు కారణంగా వాళ్ళ స్థితిగతులు మారు మారినాయి. పేరు ప్రతిష్టలు పెరిగాయి. నియమం తప్పకుండా కార్తీక నోములు నోచుకుంటున్నారు. కుమార్తె కుమార్తెలిద్దరికీ యుక్త వయసు వచ్చింది. సౌందర్యవంతులైన కుమార్తెలో కుమార్తెలే పెద్ద పెద్దమ్మాయిని తూర్పు దిక్కు నుండి ఒకరు, పడమ పడమట దిక్కు నుంచి మరొకరు వచ్చి చిన్నమ్మాయిని తమ తమ కుమారులకు భార్యలుగా చేసుకొని వెళ్ళి తీసుకెళ్లారు. భగీరథయ్య పెరిగి పెద్దవాడయ్యాడు. ఎప్పుడూ వచ్చినట్లే కార్తీక మాసం వచ్చింది. అప్పట్లో పేదతనం వలన కార్తీక నోములు అంతంత మాత్రంగా చేసుకున్నాము. ఇప్పుడు మన అంతస్తు తగిన విధంగా చేసుకుందాం అని తల్లిదండ్రులను ఒప్పించాడు. పట్ పట్టు తోరా తోరాలు పాతవన్నీ తీసేసి పెర పెరట్లోని కాకర పాదు మీది మీదకి విసిరేశాడు. బంగారు తోరణ తోరణాలు చేయించి ఎంతో ఆడంబరంగా ఘనంగా నోచుకున్నాడు. ద దర్పం బాగా ఉంది, కానీ భక్తి లేకపోవడంతో కేదారేశ్వరుని అనుగ్రహం తప్పింది. సిరి సంపదలు తిరిగి పోయాయి. పేదరికంతో మళ్లీ బ్రతుకు దుర్భరమయ్యింది. తిండి గడవడం కూడా కష్టమైపోయింది. పెరట్లోని కాకర కాకరపాదు వి విరగ కాసింది. తల్లి తల్లి కాయల కోసం కోసి కొడుకు చేతికి ఇచ్చి షావుకారికి ఇచ్చి నూకలు ఏమైనా తీసుకురా అన్నా అన్నది. గంజి కాచుకుని తాగుదాము అని చెప్పి పంపించింది. వాటిని తీసుకెళ్లి భగీరథయ్య శెట్టి అంగడికి వెళ్ళి, అయ్యా, ఈ కాకరకాయలు తీసుకుని చారెడు నూకలు చెప్ ఇప్పించండి అని పరిపరి విధాలుగా బ్రతి బ్రతిమలాడాడు. ఈ చేదు కాక కాయలు దేనికి అంటూ కసురుకొని కొన్ని నూకలిచ్చి పంపించాడు శెట్టి. శెట్టి ఆ కాయలను ఇంటికి తీసుకొని వెళ్ళి భార్యకిచ్చి పులుసు పెట్టి పెట్టమన్నాడు. ఆమె కాకరకాయను కోయగానే వాటిలో నుండి నవరత్నాలు రాలిపడినాయి. ఆ ఈ ఆశ్చర్యానికి శెట్టి ముసిరి మురిసిపోయాడు. ఆ మరునాడు మళ్ళీ భగీరథయ్య కాకరకాయలను పట్టుకుని నూకలకి వచ్చాడు. అప్పుడు శెట్టి, అబ్బాయి, నిన్ను నువ్వు నిన్న నువ్వు ఇచ్చిన కాకరకాయలు చాలా బాగున్నాయి. నీవు ఎక్కడివి, నీకు నీకు ఎక్కడివి అని అడిగాడు. ఆ పెరటిలోని చెట్టుకు కాసినాయి అని చెప్పాడు. ఆ కాయలను రోజు నాకే తెచ్చిపెట్టు అన్నాడు శెట్టి. బియ్యం కొని కొలిచి ఇచ్చాడు. కుర్రవాడు చాలా ఆనందించాడు. ఆ ప్రకారంగా చెట్టుకున్న కాయలన్నింటినీ ఆ శెట్టికే అమ్మాడు. పాదుకు ఉన్న కాయలన్నీ అయిపోయినాయి. మళ్ళీ కథ మామూలే. ఆకలి బాధ వాళ్ళకి కష్టపెడుతూ పెడుతోంది. వాళ్ళకి ఏమి చెయ్యాలో పా పాలు పోకుండా లేదు. తల్లి బాగా ఆలోచించింది. కుమారుని కుమారుడిని పెద్ద పెద్దమ్మాయి ఇంటికి పంపించింది. తమ పరిస్థితులను వివరించ వివరముగా చెప్పి ఏమైనా సాయం అడిగి తీసుకుని రమ్మని చెప్పింది. భగీరథయ్య కా కాలినడకతో బయలుదేరాడు. పెద్దక్క ఇంటికి చేరుకున్నాడు. బికారిలాగున్న అతడిని ఆ ఇంటి నౌకర్లు లోపలికి రానివ్వలేదు. మెడ మీద తల మేడ మీద తల ఆరబెట్టుకుంటున్న భగీరథమ్మ వచ్చి తమ్ముడిని లోపలికి తీసుకుని వెళ్ళింది. తమ్ముడి ద్వారా వాళ్ళ దీనస్థితిని తెలుసుకుంది. ఒక గుమ్మడికాయను లోపల కాయను లోపల తొలి తొలిపించి దాని నిండా వరహాలు పోసి ముచ్చక పెట్టి బిగించి దానిని తమ్ముడికి ఇచ్చి, దీన్ని తీసుకుని ఇంటికి వెళ్ళి దీనిని అమ్మకే ఇవ్వు అమ్మకే ఇవ్వు అని చెప్పి పంపించింది. ఏదో సాయం చేస్తుందనుకుంటే ఈ గుమ్మడికాయ ఇచ్చింది అని బాధపడుతూ బయలుదేరాడు. దానిలో ఒక గ్రద్ద దారిలో ఒక గ్రద్ద ఆ గుమ్మడికాయను తన్నుకుపోయింది. దీనిని అమ్ముకొని ఒక ఒక పూటన్నా గడుపుకోవచ్చనని అనుకుంటే గ్రద్ద కాస్త దాన్ని తన్నుకుపోయింది అని బాధపడి ముందుకు వెళ్ళలేక చిన్నక్క గారింటికి వెళ్ళింది వెళ్ళాడు. కాలినడకన వస్తున్న తమ్ముడిని చూసి పడిపడిగా వడివడిగా మేడ దిగి వచ్చి తమ్ముడిని ఇంట్లోకి తీసుకువెళ్ళింది. యోగక్షేమాలను అడిగి తెలుసుకుంది. భగీరథుడు పెద్దక్క ఇంటికి వెళ్ళడం, ఆమె గుమ్మడికాయ ఇవ్వడం, దానినే సరిపెట్టుకుందామని వెళ్తుంటే గ్రద్ద దాన్ని కూడా తన్నుకుపోయింది పోవడం మొదలైన వాటిని వివరించగా చెప్పాడు వివరముగా చెప్పాడు. చెప్పిన దంతా విన్న చిన్నక్క బాగా ఆలోచించి కాలి జో జోడులో మాణిక్యాలు పోసి కుట్టి కుట్టించి వాటిని తమ్ముడికి ఇచ్చి, వీటిని ఇంటికి వెళ్ వెళ్ళే వరకు ఎక్కడా విప్పొద్దు, విడిచిపెట్టొద్దు అని చెప్పింది. ఆ ఈ అక్క కూడా పెద్దక్కలాగే ఉత్త చేతులతో పంపుతోంది అనుకొని బాధపడ్డాడు. అక్కగారి అక్కగారిచ్చిన చద్ది మూటను దారి మధ్యలో చెరువు దగ్గర ఆగి చెప్పులు ఇప్పు వద్దన వద్దనడంతో కాళ్ళు కడుక్కోవడానికి చెప్పులతోనే నీటిలోకి దిగాడు. ఆ ఊబిలో చెప్పులు కూరుకుపోయినాయి. ఎంత వెతికినా దొరకలేదు. జరిగిన జరిగిన దానిని మిక్కిలి కుమిలిపోయాడు భగీరథయ్య. తిరిగి పెద్దక్క ఇంటికి వెళ్ళాడు. ఏమి ఏమిటి తమ్ముడు, నేను ఇచ్చిన గుమ్మడికాయ అమ్మకిచ్చావా అని అడిగింది. ఇచ్చాను, అమ్మ చాలా బాగా వండింది అన్నాడు. నన్ను బుకాయించక అసలు గుమ్మడికాయ ఏం చేశావు అంటూ విలి నిలదీసింది. జరిగినదంతా చెప్పాడు. ఎందుకు వీళ్ళకి ఈ దుస్థితి అని దుఃఖించింది. కార్తీక మాసం వచ్చింది. కార్తీక నోము సన్నాహం చేసుకుంటూ తమ్ముడి తమ్ముడిని కార్తీక నోములు ప్రతి ఏటా చేస్తున్నారా అని అడిగింది. స్వామివారి నోము చాలా గొప్పగా బంగారు తోరణాలతో, వెండి తమలపాకులతో, ముత్యాల ముత్యాలన్నంతో ఓహో చాలా వైభవంగా చేశాం అన్నాడు. ఆ తరువాత ఏమయ్యింది అని ప్రశ్నించింది. అక్కడి అక్క అక్కకి తమ్ముడు జరిగిందంతా చెప్పాడు. కేదారేశ్వరుని దయను కోల్పోయినందు వలననే వీళ్ళకి ఈ దుస్థితి కలిగింది అని గ్రహించింది. తమ్ముడి చేతి చేత కార్తీక పూజలు చేయించి తమ్ముడికి కొంత డబ్బు ఇచ్చి పంపించింది. తమ్ముడు ఆడంబరాలకు పోయి స్వామి కరుణకు దూరమయ్యారు. కుటుంబ సాంప్రదాయానుసారం ఈ వ్రతం చేయాలి. అమ్మకు చెప్పి నోములు చేయమని హెచ్చరించింది. ఆమె మాటల ప్రకారం తల్లిదండ్రులకు కార్తీక నోము గురించి చెప్పి తాము ఇది వరకు ఎలా చేసుకునేవారో ఆ ప్రకారమే కార్తీక వ్రతం చేశారు. ఆ కరుణామయుని ఆ కరుణామయుని దయ వలన పూర్వపు సంపదలు లభించాయి. జీవితం ప్రకా ప్రశాంతంగా గడిచింది జీవితం ప్రశాంతంగా గడిచింది. భగవంతుని పూజలో భక్తికే ప్రాధాన్యము, ఆడంబరాలకు కాదు. వైభవాలు, మోజులో భగవద భగవరాధనలో భక్తిని కోల్పోకూడదని వీరి వృత్తాంతం మనకి సూచిస్తున్నది. ఇరవై తొమ్మిదవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు.